Hi, hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 6 గ్రాముల్లో హ్యాండ్మేడ్ లేడీస్ బ్రాస్లెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ లేడీస్ బ్రాస్లెట్ ఫ్రెండ్స్. ఇది దీని నికర తూకం వచ్చేటప్పటికి 6 గ్రాములు, అంటే ముప్పాతిక. ఫ్రెండ్స్, వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే చాలా యూనిక్గా ఉంది, చాలా కొత్తగా అందంగా అయితే మనకు కనబడతా ఉంది. వీటి ఆది వచ్చేటప్పటికి 7 అంగుళాల ఆది అయితే పెట్టడం జరిగింది. అదే మనం జెంట్స్ బ్రాస్లెట్కి వచ్చేటప్పటికి 8.5, 9 అంగుళాల దాకా ఆది అయితే పెట్టడం జరుగుతుంది. ఇది లేడీస్ బ్రాస్లెట్ కాబట్టి మనం 7 అంగుళాల ఆది అయితే పెట్టడం జరిగింది. మినిమం 6.5 కాడ నుంచి 7 అంగుళాల దాకా ఆది అయితే మనం పెట్టుకోవచ్చు. వీటి మోడల్ చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఆటిన్ షేప్లు అయితే వీటి కనబడతా ఉన్నాయి. ఆటిన్ షేప్లు ఒకదానికి ఒక మధ్యలో వచ్చేటప్పటికి లింకులు అయితే కనబడతా ఉన్నాయి. మొత్తం 5 ఆటిన్ షేపులు అయితే మనకి ఇక్కడ చూడవచ్చు. అట్లాగే మనకు ఆ చివర ఈ చివర వచ్చేటప్పటికి ఢిల్లీ చైన్ అయితే చాలా మందంగా కనబడతా ఉంది. అట్లాగే మనకు హుక్స్ కూడా చాలా మందంగా అయితే రావడం జరిగింది. తక్కువ తూకంలో మనకు రెడీమేడ్లో కూడా ఇదే వెయిట్లో రావడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇది హ్యాండ్మేడ్ కాబట్టి ఇది కూడా తక్కువ తూకంలో రావడం అయితే జరిగింది. చాలా గట్టిగా ఉంటుంది, మనకు ఎక్కువ కాలం అయితే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఆర్టిన్ షేప్లో అయితే మనకు కంప్యూటర్ మీద డిజైన్ చేయడం అయితే జరిగింది. చాలా చక్కగా కనబడతా ఉంది. అట్లాగే మనం రెడీమేడ్లో చూసుకున్నట్లయితే సేమ్ మోడల్ బ్రాస్లెట్ వచ్చేటప్పటికి 4 గ్రాముల్లో కూడా మనకు రావడం జరుగుతుంది. అంటే అవి వచ్చేటప్పటికి బోల్ చేతులు అయితే వస్తాయి. చాలా డెలికేట్గా ఉంటాయి, చాలా తొందరగా ఇరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి గట్టి చేత. ఇప్పుడు మీరు కనబడుతున్న ఆటిన్లు మొత్తము అవి వచ్చేటప్పటికి బోల్ కాదు, మొత్తము గట్టి దింపుళ్ళు అవి. ఇవైతే మనకు ఎక్కువ కాలం రావడము మరియు ఎక్కువ కాలము యూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. రిపేర్లు అనేవి మనకు చాలా తక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకంటే మనము తూకం ఎక్కువ పెట్టుకుని చేయించుకున్నాం కాబట్టి మనకైతే ఎక్కువ కాలం అయితే యూజ్ అవుతాయి. ఇదే మోడల్ని మనము 8 గ్రాముల కాడ నుంచి 10 గ్రాముల దాకా పెట్టుకున్నా ఇంకా చాలా మందంగా ఇంకా డిజైన్ ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ వచ్చేటప్పటికి ప్లెయిన్ డిజైన్ ఇది. వీటి మీద మనకు ఒత్తి చక్కుడు మాత్రమే రావడం అనేది జరిగింది. మనకు కావాలనుకుంటే ఈ ఆర్టిన్ షేప్ల మీద సన్నని వైట్ కలర్ స్టోన్స్ పెట్టుకోవచ్చు. లేదా మనము కెంపులు కావాలన్నా, పచ్చలు కావాలన్నా, ఇలా మనకు ముత్యాలు కావాలన్నా, ఏ టైపు కావాలన్నా సరే వీటి మీద మనమైతే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి నికర తూకం వచ్చేటప్పటికి 6 గ్రాములు అయితే నికర తూకం అవుతుంది. మరియు వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 42,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది.
లేదు మనకు ఇంకా తక్కువలో కావాలన్నా సరే రెడీమేడ్లు చూసుకోవడమే. అంటే హ్యాండ్మేడ్ వచ్చేటప్పటికి ఇంకా తక్కువలో అయితే ఈ మోడల్ అయితే రాదు. సేమ్ మోడల్ కావాలనుకుంటే మాత్రం రెడీమేడ్లో తీసుకోవడమే ఫ్రెండ్స్. దాంట్లో అయితే తక్కువ తూకంలో కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks to all.